నారాయణపురం డ్వాక్రా గ్రూప్లో గోల్మాల్. ఉన్నత స్థాయి అధికారులు రంగంలోకి దిగాలి అంటున్న గ్రామస్తులు. లక్షల్లో నగదు ఫోర్జరీ సంతకాలతో చేతులు మారుతోందని, కానీ ఏపీఎం సీసీలు చోద్యం చూస్తున్నారని, బుక్ కీపర్పై చర్యలు తీసుకోవాలని కోరుతున్న గ్రామస్తులు. కృష్ణా జిల్లా పెడన నియోజకవర్గం బంటుమిల్లి మండలం కొర్లపాడు పంచాయతీ నారాయణపురం గ్రామంలో డ్వాక్రా సంఘాల పుస్తకాల్లో ఫోర్జరీ సంతకాలు చేస్తూ లక్షల్లో అవకతవకలు చేస్తున్న బుక్ కీపర్పై, ఆమెకు సహకారం అందిస్తున్న అధికారులపై చర్యలు తీసుకోవాలని డ్వాక్రా మహిళలు మండిపడ్డారు. ఆదివారం గ్రామంలో పాత్రికేయులకు డ్వాక్రాలో జరుగుతున్న అవకతవకలపై సమాచారం, ఆధారాలు అందించి అసలు మా డ్వాక్రా సంఘాల ఫోర్జరీ సంతకాలపై విచారణ జిల్లా స్థాయిలో అధికారులు కలెక్టర్ బాలాజీ ఐఏఎస్ ప్రారంభిస్తే మండలంలో ఏ మేరకు అవినీతి జరుగుతుంది అనేది తెలుస్తోందని, తాము కూలీ నాలీ చేసుకుని సంపాదించే సొమ్ములు గద్దలా తన్నుకుపోతున్న అధికారులు గుట్టురట్టు అవుతోందని అన్నారు. ఈ కార్యక్రమంలో ఉప్పాల నాగలక్ష్మి, పెదసింగు కనకదుర్గ, బొమ్మిడి నాగమణి, నడకుదిటి అర్జునరావు, జల్లా శ్రీ విజయ, తిరుమలశెట్టి వీరకుమారి, జి నాగమల్లేశ్వరమ్మ, పాము అరుణ, పాము సుభద్ర, గొట్టిపాటి ధనలక్ష్మి, జల్లా వెంకటేశ్వరమ్మ, మోకా ఆదిలక్ష్మి, ఏ సుధ తదితరులు పాల్గొన్నారు. నారాయణపురంలో డ్వాక్రా సంఘాల అవకతవకల గురించి ఏపీఎంను విచారణ కోరగా గ్రామంలో మీటింగ్ ఏర్పాటు చేశామని, రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగుకు సంబంధించిన లెక్కలు ఆడిట్ కూడా చేశామని, మరోసారి విచారణ జరిపి బాధితులపై చర్యలు తీసుకుంటామని అన్నారు.
కుమారి, నారాయణపురం, బంటుమిల్లి మండలం, కొర్లపాడు పంచాయతీ. తొంభై ఆరులోంచి డ్వాక్రా గ్రూపులు మొదలెట్టాం, ఐదు గ్రూపులు మొదలెట్టాం. తర్వాత చంద్రబాబు నైట్ చదువులు చదివించి మాకు సంతకాలు నేర్పించాడు. ఎన్ననపూడి మీటింగ్కి వెళ్తే మనిషికి పాతిక వేలు చెక్కులు ఇచ్చాడు ఐదు గ్రూపులకి. తర్వాత నుంచి మళ్ళీ రెండు వేల పదమూడుకి పదకొండు గ్రూపులు అయినాయి. పదకొండు గ్రూపులు అయిన కాడ నుంచి ఈవో సంఘం శ్రీనిధి రెండు వేల పదమూడులో ఈవో పెట్టుకున్నాము. రెండు వేల పద్నాలుగులో శ్రీనిధికి ట్రాన్స్ఫర్లు పెట్టారు. అప్పటి నుంచి గ్రూప్ గ్రూప్కి ఇంత అని రెండు, అప్పటి నుంచి పన్నెండు వందలు, తర్వాత రెండు వేల నాలుగు వందలు, తర్వాత మూడు వేల ఇరవై, తర్వాత మూడు వేల ఇరవై, ఇలా పన్నెండు సంవత్సరాల నుంచి పోగు చేసిన డబ్బు మాకు లెక్కలు చెప్పమంటే చెప్పకుండా గతంలో వెళ్ళిపోయిన ఏపీఎం బంటుమిల్లి మండలం, కుర్తివేని మండలం రెండు వేల గ్రూపులకి గ్రూపుకి ఐదు వేల కాడికి వసూలు చేసి ఎంసీసీ చేసిన సంతకాలు చేయించుకుని ఎంసీసీ చేయిస్తాకి సంతకాలు చేయకుండా రెండేసి నెలలు డ్వాక్రా గ్రూపుల్ని ఇరవై ఐదు రోజులు తిప్పలు పెడితే మేము కలెక్టర్ గారి దగ్గరికి వెళ్ళాం. ఎస్టీల గ్రూపుల్లో పెట్టుకుంటాకి వెళ్ళలేదని ఎస్టీలకు కూడా లంచాలు తీసుకున్నాడు గతంలో వెళ్ళిపోయిన ఏపీఎం. ఆయన మోపిదేవి మండలంలో ఉన్నాడు, ఆయన్ని పిలిపించాలి, ఎమర్జెంట్గా మాకు లెక్కలు చెప్పేయాలి. నూట డెబ్బై మంది నష్టపోతున్నారు, నూట డెబ్బై ఐదు మంది. వాళ్ళకి అధికారులు వెనకాలండి మమ్మల్ని అన్యాయం చేత చూస్తున్నారు. మీరు మాకు సహాయం చేసి మాకు న్యాయం చేస్తారని మేము కోరుచున్నాము. చంద్రబాబుకి తెలియపరచాలి, లోకేష్ తెలియపరచాలి, కమిటీ పవన్ కళ్యాణ్ తెలియపరచాలి. ఇక్కడెక్కడెక్కడెక్కడ నచ్చలైట్లాగా ఆపుతున్నారు మమ్మల్ని. లెక్కలు తేలనివ్వట్లా, లెక్కలు తేలాలి. పది లక్షల చిల్లరకి కాంట్రాక్ట్ వస్తే మూడు లక్షలు అని చెప్తుంది ఇప్పుడు వచ్చిన సీసీ సీసీ మేడం ఏపీఎం మాకు బుక్కులు ఇవ్వట్లేదని రెండు నెలల నుంచి మేము ఏ శ్రీనిధి ఇవి తీసుకుంటే స్టేట్మెంట్లు స్టేట్మెంట్లు ప్రకారంగా ఆఫీసులో కూర్చుని బుక్ పేపరు రాసుకుని వచ్చి అత్తగారు, మాంగారు, మొగుడు, కొడుకులు, వదిన గారు ఆమె గొడవలకు వచ్చేస్తున్నారు. అయ్యా మేము మాకు న్యాయం చేస్తారని మేము మీ దగ్గరికి వచ్చాం సారు. నమస్తే సారు.
అడిగితే మొదటిసారిగా లెక్కలు చెప్పడానికి వచ్చి వివో మొత్తం మీద మూడు లక్షలు దాచిపెట్టుకున్నారు. దానిలో డెబ్బై వేలు ఖర్చులు అయినాయి, లక్ష రెండు వేలు బుక్ కీపర్ జీతాలు అయినాయి, మిగిలిన లక్ష పాతిక వేలు మిగిలినవి. వాటిల్లో లక్ష రూపాయలు ఇప్పుడు గ్రామంలో ఏ గ్రూపుకు సభ్యురాలికి తెలియకుండా ఫోర్జరీ సంతకాలు పెట్టి లక్ష రూపాయలు బయటికి అప్పు ఇచ్చేశారు, తీసి ఇచ్చేశారు బుక్ కీపరు. గ్రామంలో సభ్యులు ఎవరికి తెలియకుండా వివో ప్రెసిడెంట్ సంతకాలు లేకుండా ఫోర్జరీ సంతకాలు చేసి లక్ష రూపాయలు ఎలా బయటికి తీసిచ్చారు? అసలు ఏపీఎం గారు ఎలా ఇచ్చారు? డ్వాక్రా గ్రూప్ లోన్ ఇవ్వడానికే ఎంసీపీ చెయ్యాలి అంటే రెండు వేల రూపాయలు డిమాండ్ చేసేవాళ్ళు. రెండు వేల రూపాయలు తీసుకుని ఆ తర్వాత చెక్ ఆ ఎంసీపీ మీద సంతకం చేసేవాళ్ళు. అలాంటిది వివోలో లోన్ తీస్తున్నప్పుడు ప్రెసిడెంట్ ఎవరు, గ్రామంలో అందరినీ కనుక్కున్నారా లేదా, తీర్మానం ఏది అని సంతకం పెట్టాలి కదా. అలా ఎవరికి తెలియకుండా ఎలా ఎంసీపీ ఇచ్చి లక్ష రూపాయలు బయటికి తీసేశారు గ్రామంలో సభ్యులకు తెలియకుండా? మా సభ్యులందరి తరపున మేము ఆందోళన వ్యక్తం చేస్తున్నాము. మా లెక్కలు తెలియజేయాల్సిందిగా కోరుతున్నాము.
అసలు నేను చూడను కూడా చూడలేదు, మామూలు తీర్మానం కూడా రాలేదు కదా. మామూలు కాగితాలు చెక్ బుక్లు అయితే పంపించేసి సంతకం పెట్టి ఇచ్చి పంపించేవాళ్ళం అంతే. మేము తీర్మానాలు రాయకుండా పంపించే పెట్టించుకునే సంతకాలు
ఖాళీ చెక్కులా
ఏ
మరి రెండు సంవత్సరాలు
లేదు
ఈ ఎంటీ వాటి మీద పెట్టేవాళ్ళ?
ఎంటీ మీద పెట్టించేది అండి. మరి ఏం చేస్తారు నాకు తెలియదు అసలు.
ఎంత తీసుకుంటున్నారు అనేది మీకు తెలియదు.
మాకైతే మేము అనుకున్నది శ్రీనిధి డబ్బులు ట్రాన్స్ఫర్ పెడతానికి సంతకాలు లీటర్లు లోన్లు పెట్టుకుంటే ఇంతవరకే తెలిసేది మాకు. ఈ వివోలో డబ్బులు ఉన్నట్టు కూడా మాకైతే తెలియదు.
ఈ నారాయణపురం గ్రామంలో ఈవోలో ప్రెసిడెంట్ గారిని నన్ను పెట్టిందండి. పెడితే మరి ఈవోలో ప్రెసిడెంట్ నేను ఏడు సంవత్సరాలు చేశాను. చేస్తే మరి ఆ చెక్ బుక్ల మీద అయ్యి సంతకాలు పెట్టించుకుని చెక్ తీసుకెళ్ళేది, అమౌంట్ కూడా మాకు చూపించేది కాదు. నాకైతే ఫోన్ కూడా ఇవ్వలేదు. ఫోన్ ఇచ్చినట్టుగా మళ్ళీ అమౌంట్ రాసుకుందంట. మరి అయితే నాకు ప్రె ట్యాప్ కూడా కొన్నామని డబ్బులు తీసుకుందంట.
ట్యాబ్లు కూడా తీసి
మరి నాకైతే తెలీదు, నేనుగా అయితే అవ్వలేదు.
అంతా
అయితే అక్క నిన్ను ఏమన్నా లెక్కలు కానీ అడిగితే నువ్వు చెప్పేసానని చెప్పు అని మా ఇంటికి వచ్చి చెప్పమంది. నేనేం లెక్కలు నాకేం చెప్పేవని నేను చెప్పాలి, నేను చెప్పలేదుగా నాకు నువ్వు లెక్కలు, నేను చెప్తాకి అని అన్నా. ఇంకంటే ఇంకా వాళ్ళ ఇంటికి వెళ్ళి ఓ ఏడుతుంది అంటే నాతో ఇట్ట ఏడుతుంది, మీ తోడుకోళ్ళు వచ్చి నిన్ను అడిగిందంటగా అడగలేదంటగా ఇట్ట ఏడుతుందని చెప్పారు చెప్పినోళ్ళు. నేను నీ దగ్గర అన్నాను అక్క అని మొన్న బడికాడ మీటింగ్ పెడితే ఈ ఈమె వచ్చినప్పుడు శ్రీ సీసీ మేడం వచ్చినప్పుడు ఆమె దగ్గర కూడా అంది. అంటే మా ఇంటికాడ ఐదుగురు మనుషులు ఉండం మేము, ఐదుగురు మనుషులు కూడా ఆమె అటారిచ్చింది. నన్ను మాత్రం అట్టగిట్టగాని బూతులు కూడా అన్నారు వాళ్ళు వచ్చి మగోళ్ళు వాళ్ళు. సర్లే మా ఇంట్లో మనుషులు అన్నారు, నువ్వెందుకు చెప్ప చెప్పకుండా ఉండవు, ఐదుగురు మనుషులు వచ్చి నీ మీదకి వచ్చినప్పుడు మరి ఇక్కడ మనం ఐదుగురు మనుషులు వచ్చాం కదా, ఇంటికాడ ఇంటికి వచ్చి లెక్కలు అప్ప చెప్పానని చెప్పమన్నప్పుడు నువ్వెందుకు ఫోన్ చేయ చేయాలిగా అని మా ఇంట్లో మగోళ్ళు అన్నారు. ఇంకా అంతేనండి, ఇంకా నాకేమీ రూపాయి ఆమె ఇవ్వలేదు. నేను ఏడు సంవత్సరాలు
నీ సంతకం కూడా లేకుండా లక్ష రూపాయలు తీసింది నీ గ్రూపేగా.
మళ్ళీ మా గ్రూప్లో శ్రీనిధి డబ్బులు అని మా ఈవోలు అయ్యే డబ్బులు లక్ష రూపాయలు తీసి మళ్ళీ మా గ్రూప్లో వాళ్ళకి ఇద్దరికి ఇచ్చిందంట.
మీ సంతకాలు లేకుండా ఎలా తీయగలిగింది?
మన అదే తెలియదండి. నేను తర్వాత మా గ్రూప్లోనే మాకు
మీరు ప్రెసిడెంటేగా, అప్పుడు మీరు ప్రెసిడెంట్గా ఉన్న గ్రూప్లోనే మీకు తెలియకుండా
గ్రూప్లో
మే నేను సభ్యురాల్ని, మా ప్రెసిడెంటే తీసుకుంది.
సభ్యురాలు
తీసుకుంటే మా ప్రెసిడెంట్ తర్వాత ఒక వారం రోజులు ఆగిన తర్వాత వాటి మీద సంతకాలు ఇట్టక్క చిన్నమ్మ అంది. ఎట్టమంటే ఏంటమ్మా సంతకాలు దేని గురించి అంటేను ఒక లక్ష రూపాయలు మేము శ్రీనిధి కింద తీసుకున్నాము, లక్ష రూపాయలు మీరు ముందు తీసుకున్నారు కదా, మేము ఇప్పుడు తీసుకుంటున్నాం ఒక లక్ష రూపాయలు అని అంది. అంటే మరి ఇప్పుడు ఎట్టించుకుంటున్నావు ఏంటమ్మా, డబ్బులు తీసేసుకున్నారు అంటే తీసుకున్నాం చిన్నమ్మ, ఎట్టిద్దాం అనుకున్నాను ఎట్టిలేదని మాలో ప్రెసిడెంట్ అంది. ఇంకా ఆమె అయితే మాకైతే చెప్పలే, బుక్ పేపర్ అయితే అసలు ఇట్లా తీస్తున్నాము ఇలా ఎత్తున్నాము అని కూడా మాకేం చెప్పలే, మరి ఏం చెప్పలే అసలు.
గ్రూప్లో సమాచారం ఇవ్వలేదు,
మాకు తీసుకున్న వాళ్ళు కూడా నాకు వారం రోజులు పది రోజులు ఆగేదాకా కూడా తెలియదు నాకు.
ట్యాబులు
అది.
శ్రీనిధికి పదివేలు ఇచ్చాము. అది లోన్ కట్టమని ఇస్తే కట్టలేదు. అది
అడిగారా మరి?
అడిగాము, అడిగితే కట్టేసామన్నారు.
బిల్లు అడిగారా? రిసిప్ట్
బిల్లు ఇవ్వలే. ఇంకా ఆమెకే ఇచ్చాము మేము ఒక ఏడు నెలల దాకా.
ఎవరికి ఇచ్చారు మీరు?
దేవికి
ఎవరు ఆవిడ?
ఓకే బ్రో దేవి.
అయితే ఎలాగని మాకు తెలియదండి. ఇలా డబ్బులు వివోలో డబ్బులు ఉంటాయని కూడా మాకు తెలియదు అసలు. నేను ఫస్ట్గా ఎక్కింది ఒక సంవత్సరం అవుతుంది నేను ఎక్కి అంతే. మరి ముందు వాళ్ళందరూ ఎలా చేస్తారో మాకైతే తెలియదు. పుస్తకాలు కూడా ఇక్కడ దగ్గర పెట్టుకోవాలని అంటున్నారు వీళ్ళైతే, మాకైతే అవి ఏం తెలీదు. సంతకాలు పెట్టించుకునేది, అవి పంపించేది, చెక్కులు పంపించేది, అన్ని పంపించేది.
ప్ర ప్రతి ఎవరికి అవసరమైతే వాళ్ళు లోన్లు తీసుకోమని ఎవరికి చెప్పకుండా నేను చెప్పాను అని అబద్ధం చెప్పింది. అబద్ధం చెప్పింది కాకుండా ఇక్కడ సీసీ మేడం వచ్చి మీటింగ్ పెట్టినప్పుడు ప్రతి ఒక్కరికి నేను చెప్పాను, ఎందుకు చెప్పలేదని నా మీద అబద్ధం ఆడుతున్నారు అని అని అబద్ధం చెప్పిందండి.
ఎవరమ్మా చెప్పిన ఆవిడ ఎవరు?
భువనేశ్వరి దేవి, బుక్ కీపర్
మీకు డ్వాక్రా గ్రూప్లో బుక్ కీపరు.
Book keeper.
చెప్పమ్మా.
అంతేకాకుండా అందరూ కలిసి ఇక్కడ మీరందరూ కలిసి ఒక మాట మీద ముందే మాట్లాడుకుని వచ్చి నా మీద దౌర్జన్యం చేస్తున్నారు అని అందండి, ఆరోపణ చేస్తున్నారు అని అంటుంది.
మీరందరూ అబద్ధం ఆడుతున్నారు, ఆవిడ ఒక్క ఆవిడ నిజం చెప్తున్నా.
అబద్ధం ఒక్కతే నిజం చెప్తుంది.
లెక్కలు చూసుకోవడానికి బుక్స్ అడుగుతుంటే ఇవ్వట్లేదు.
మీకు
లెక్కలు అడుగుతుంటే
అడుగుతుంటే బుక్స్ చూపించట్లేదు సార్.
లోన్ల టైంలో కూడా ఆ?
బుక్కులు తీపద్దట్లేదు అసలు, దాచేసుకుంటున్నారండి.
బుక్స్ అడుగుతుంటే బుక్స్ చూపించట్లేదు.
ఇంకా రెండు
ప్రతి ఒక్కరి గ్రూపు ఇప్పుడు ఇక్కడి నుంచి ప్రతి ఒక్క గ్రూపు కూడా ప్రెసిడెంట్, సెక్రటరీ పుస్తకాలు పొదుపు కానీ లోన్ కానీ బుక్ కీపర్కి ఇవ్వకుండా ఏ గ్రూప్ ఆ గ్రూపే పుస్తకాలు అవసరమైనప్పుడు తీసుకెళ్ళి తీసి తెచ్చుకునేలాగా చూ చూపించాలి సార్.
అసలు మాకు ఈవో వద్దు.
అండి ట్యాబ్లు ఎందుకు తీసుకున్నారు మాకు చెప్పాలి కదా అంటే, అప్పుడు నువ్వు డ్వాక్రాలో లేవమ్మా, నీకు చెప్పనవసరం లేదు అనేది సీసీ మేడం రఫ్గా చెప్పిందండి.
అని సీసీ గారి ఒకటి
ఉమ్.
ఆరు వేల చిల్లర అయిందండి ట్యాబ్ల ఖర్చు.
ట్యా- ట్యాబుల గురించి లెక్క కూడా చెప్పట్లేదు అయితే మీకు.
చెప్ప ట్యాబ్లో ఆరు వేలన్నర రాశారండి ట్యాబ్ల ఖర్చు మాత్రం.
ఉమ్.
లెక్కలు అడిగినప్పుడు అండి చెప్పలేదండి. తర్వాత రెండు నెలలు ఆగిన తర్వాత పుస్తకాలు రాసేసుకుని అప్పుడు వచ్చి స్టేట్మెంట్కి లెక్కలకేనే పుస్తకాల లెక్కలకి కరెక్ట్గా సరిపోయిందండి. పైసతో సహా సరిపోయింది.
అవకతవకలు జరిగింది.
ఇంకా రెండు
కొట్టివేతలు ఉన్నాయి.
కొట్టివేతలు కూడా ఉన్నాయండి, వైట్నర్ కూడా చెరిపి రాసినట్టు కూడా ఉన్నాయి.
ఇంకా రెండు చీపీల ఈవో పేషెంట్ సంతకాలు లేవు
ఈవో ప్రెసిడెంట్ సంతకాలు పోర్జరీ సంతకాలండి. ఆ ప్రెసిడెంట్ అన్నారు, ఈ సంతకాలు అయితే నాకు కాదు వదిన, అవన్నీ పోర్జరీ సంతకాలే, నేను చెరువు దగ్గర ఉంటున్నాను, ఆ సంతకాలు అయితే నేను పెట్టలేదు అని పర్ఫెక్ట్గా చెప్పిందండి.
అని సీసీ మేడం కూడా అబద్ధం ఆడింది. ఏపీఎం కాడ మీకు పుస్తకాలు ఇవ్వమ్మా, ఈవో పేషెంట్కి ఇస్తాం, ఈవో సెక్రటరీకి కోశాధికారికి ఇస్తాం అని అని చెప్తా ఉంటే మా ఊర్లో డీలర్ గారి కాడ వచ్చి ఏపీఎం గారు మాకు అసలు ఈవో వద్దు, ఈవోలో ఇంత డబ్బు నష్టపోతా ఉంటే మేము మీరు లెక్కలు తెలియపరచకుండా ఏ ఏం చేస్తున్నారయ్యా మీ జీతాలు తీసుకుని, నెలకు పదివేలు జీతం వస్తుంది ఆమెకి, ఈవోలో డబ్బు తీసేస్తుంది. ఈ లెక్కలో మేము ఆడిట్కి వచ్చినప్పుడల్లా మా ఇంటి దగ్గర నాలుగు రోజులు పెట్టుకున్నాం ఆడిట్కి. మా ఆయన గుడి దగ్గర పడుకున్నాడు, వాళ్ళకి భోజనాలతో సహా తానాలతో సహా మా ఇంటి కాడ మా పై గదుల్లో వాళ్ళని పెట్టి నాలుగు రోజులు మా ఇంటి దగ్గరే పెట్టుకున్నాం. ఆడిట్ వాళ్ళు వచ్చినప్పుడు ఆడిట్ వాళ్ళు వచ్చినా మామూలుగా గ్రూప్ కింద అని తీసి ఇచ్చేస్తున్నాం. అయినా ఇరవై రూపాయల నోట్స్కి ఎనభై రూపాయలు రాసేసింది, యాభై రూపాయల నోట్స్కి రెండు వందల రూపాయలు రాసేసింది. ఆడిట్ వాళ్ళకి నెలకు పదిహేను వందలు, నెల నెల ఈవో లెక్కలు ఉండవు అసలు, నెల నెల ఈవో ఖర్చులు ఉండవు. ఒక పెన్ను ఎన్ని రోజులు రాతాం, ఎన్ని తీర్మానాలు రాతాం ఈవోకి సంవత్సరానికి ఒక్కసారే. ఆ సంవత్సరానికి ఒక్కసారికి నాలుగు పుస్తకాలు రాసి లక్ష చిల్లర ఖర్చులు చూపిస్తున్నారు మాకు. ఇంకా రెండు రెండు అకౌంట్లు ఉన్నాయి, ఆమె సొంత అకౌంటు, మా డబ్బు దానికి జీతం వెళ్ళేది, ఇంకో శ్రీనిధి అకౌంటు, అవి కూడా లెక్కలు చెప్పాల. పుస్తకాలు దాచుకుంటున్నారు, అడుగుతా ఉంటే గొడవకు వచ్చేస్తున్నారు, అడుగుతా ఉంటే గొడవకు వచ్చేస్తున్నాడు. ఏపీఎం ఏమో మీకు ఇస్తాక అవకాశం లేదమ్మా, ఆ ఈవో పేషెంట్ తీసుకోవాలి, ఈవో సెక్రటరీ తీసుకోవాలి ఈ చెప్తున్నారు. గతంలో వెళ్ళిపోయిన ఏపీఎం అని రమ్మనండి అమ్మా, ఈ తలకాయ నొప్పి నాకెందుకమ్మా, నేను ఇవ్వనమ్మా అంట. మొన్న కూడా వచ్చి కూడా వెళ్ళిపోయాడు. మమ్మల్ని అందరినీ పనులు మానేసుకుని రోజుకి కోతకెళ్తే తెచ్చుకుని, ఊడుకు వెళ్తే తెచ్చుకుని తినేవాళ్ళమి, గేదెల కాడికి వెళ్ళిపోయేవాళ్ళు, పనిలోకి వెళ్ళిపోయేవాళ్ళు. ఎవరి పనులున్న కలెక్టర్ గారి దగ్గర దాకా వెళ్ళి ఊళ్ళో విషయాలు తెలియపరిచి అర్జునవాడ గ్రూపులకి గొడవలు జరిగితే ఇరవై రెండు నెలలు ఆ గ్రూపులో ఉన్న ఆమె తిప్పలు పెడితే నేను పీడీ సార్ దగ్గరికి వెళ్ళి, కలెక్టర్ గారి దగ్గరికి వెళ్ళి విజయవాడ నుంచి కార్లు వేసుకొచ్చి వాళ్ళ సమావేశాలు పరిష్కారం చేసి రెండు లక్షల యాభై వేలు లోన్ ఇచ్చారు వాళ్ళకి. గ్రూపులు మా గ్రూప్ మా ఈవోలో తక్కువ గ్రూపులు ఉన్నాయని కొర్లపాడు వెళ్లకుండా ఊరు నలుగురు కోడళ్ళు వచ్చేటప్పటికి నలుగురు ఒకళ్ళు ఒకళ్ళు పోగేసి ఒక గ్రూపు ఒక గ్రూపు ఒక గ్రూపు పద్దెనిమిది గ్రూపులు చేసుకున్నాం సార్. పద్దెనిమిది గ్రూపుల్లో సొమ్ము అంతా లెక్క చెప్పమంటే చెప్పకుండా గొడవలకు వచ్చి మమ్మల్ని చాలా హింసలు పెడుతున్నారయ్యా. మీరందరూ మాకు న్యాయం చేస్తారని నేను కోరుకుంటున్నాను. అసలు ఈవోలో డబ్బు నూట డెబ్బై ఐదు మంది డబ్బు తీసి తినవలసిన అధికారం ఆమెకు ఎవరిచ్చారు? రాజకీయ నాయకులు ఇచ్చారా? డ్వాక్రా గ్రూప్ మేం కట్టుకున్నామా? మాకు రూపాయికి రూపాయి మొగుడు తెచ్చి ఇస్తే పొద్దుస్తమానం చెరువేట్లకు వెళ్ళి తొళ్ళు ఒరిసిపోయి పాటాడుకొచ్చి డ్వాక్రా గ్రూప్ కడతావేంటి, ఈఓ పేషెంట్ తింటవేంటి, ఏపీఎం తింటవేంటి, సీసీ మేడం తింటవేంటి? లోన్కి ఐదు వేలు పొదుపులు కట్టుకున్నప్పుడు ఇన్నాళ్ళు లేవు. తొంభై ఆరులోంచి రెండు వేల పదమూడు దాకా మా పైసా ఖర్చు అవలా. డ్వాక్రా ఇరవై కట్టుకున్నాం, ముప్పై కట్టుకున్నాం, యాభై కట్టుకున్నాం, వందకు వచ్చింది. అప్పుడు లేని ఖర్చులు ఈ లంచాలు ఈవోలు వచ్చాక ప్రతి ఊర్లో ఈవో ఈవో అందరూ నా మైందు దయించి అన్ని ఈవోల్లో లెక్కలు చూసుకుని బుక్ కీపర్లని రద్దు చేయవలసిందిగా కోరుతున్నానయ్యా. అసలు మా ఊళ్ళో ఈవోనే వద్దు. అందరి తరపున నేనే చెప్తా, చెప్పండి, అందరి తరపుని మాకు ఈవో వద్దు. ఈవోలో రెండు వేల పదమూడులోంచి ఉన్న డబ్బంతా మాకు లెక్కలు చెప్పాలయ్యా.